మీరు ఇందాక అన్నారండి, టిల్లు స్క్వేర్ అనేది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని చెప్పేసి మెన్షన్ చేశారు.
యా,
అంటే ఆడియన్స్ ఆ సీక్వెల్ కోసం ఎదురు చూశారు, కరెక్ట్ పాయింట్ టైంలో తీసి వాళ్ళు సక్సెస్ సాధించింది. అంటే ఫిలిం మేకర్స్ అనేవాళ్ళు ముందు ఈ ట్రెండ్ని మనం గమనించుకుని సినిమా తీయటం అనేది బెటరా, ఎట్లాగా?
See, అది అది వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక సక్సెస్ని ఫాలో అవటం అనేది చాలా ఓల్డ్ ఓల్డ్ ఫ్యాషన్ థింగ్. అది ఎవరైనా చేసేది, ఏ బిజినెస్లో అయినా, ఫిలిమ్స్లోనైనా కాదు, సక్సెస్ని ఫాలో అవుతారు. ఒక సినిమా హిట్ అవ్వగానే అలాంటి సినిమా, ఇప్పుడు సినిమా మీకు నచ్చిందన్న తీస్తారు, లేదా మీ సక్సెస్ని ఫాలో అవుతారు. ఆ సినిమా హిట్ అయింది కాబట్టి అలాంటివి తీద్దాం అని. కానీ వాడికి అర్థమైంది ఏంటంటే అందరూ అదే అనుకుని అందరూ అదే తీస్తారు. అప్పుడు దాంట్లో మళ్ళీ ఏది హిట్ అవుతుందో తెలియదు. సో ఇప్పుడు ఏంటి, ఇక్కడ ఎలాంటి సినిమా తీయాలి, ఎలాంటి డెసిషన్స్ తీయాలి అని ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మీద వదిలేయటం కూడా వేల మందిని ఇంక్లూడ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది concept ఇక్కడ. Thousands of people are voting for a government, not two three people. Same application you can do to cinema. అది అది యా.
అంటే మీకు వచ్చినటువంటి అప్లికేషన్స్లో మొత్తం కూడా స్క్రూటినీ చేసి కొంతమంది సెలెక్ట్ చేశారంటున్నారు కదా, అంటే ఏ విధంగా సెలెక్ట్ చేశారు? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉండు.
అంటే ఇప్పుడు సి ఇప్పుడు మీకు షార్ట్ లిస్టెడ్ చేయటానికి there will be ఒక ఇంటర్నల్, ఒక మా దగ్గర ఒక ఒక ఫైవ్ సిక్స్ పీపుల్ బోర్డులో ఉంటారు. ఎందుకంటే directly depending upon the number, ఇప్పుడు హండ్రెడ్స్లో పెట్టామనుకోండి, వచ్చిన అన్నీ పెట్టేస్తే వాళ్ళకు కూడా కంపారిజన్లో ఫటీగ్ వచ్చేస్తుంది. కంపారిజన్లో you can't, ఏమంటారు దాన్ని, అంతమందిని చూసి కంపేర్ చేసి వీళ్ళు నచ్చారా వాళ్ళు నచ్చారా అని. అప్పుడు దానికి ఒక లిమిటేషన్ ఉండదు ఎంతమందిని పెడతాం అనేది you know అప్పుడు వచ్చిన దాంట్లో ఎంతమందిని పెడతాం అనేది ఇంటర్నల్గా చూసి, but that all be expose also in terms of that. వాళ్ళు వాళ్ళు సడన్గా నా నా కొడుకు లేకపోతే నా తమ్ముడు మా అంతమందిని పెట్టలేం దాంట్లో, because there'll be enough number of people for people to understand. Yeah.